నవరాత్రి ఐదవ రోజున ఆరాధించబడే అమ్మవారు స్కందమాతాదేవి. ఆమె రూపం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆమె కేవలం ఒక శక్తి మాత్రమే కాదు, ఒక తల్లి. తల్లి తన శిశువును ఎల్లప్పుడూ ఎలా కాపాడుతుందో అలాగే ఈ అమ్మవారు సర్వలోకాలను కాపాడే శక్తి. ఆమె పేరు స్కందమాత, అంటే స్కందుని తల్లి అని. స్కందుడు ఎవరో తెలుసా? అదే మన కార్తికేయుడు, దేవసేనాధిపతి. దేవాసుర సంగ్రామంలో దేవతలకు విజయం తేవడంలో ప్రధాన పాత్ర పోషించిన శక్తివంతుడు ఈ కుమారుడు. మన పురాణాలలో ఇలా వర్ణించబడింది. ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు మహాకష్టాన్ని కలిగించాడు. అతనికి వరం లభించింది, శివుని కుమారుడే తనను సంహరిస్తాడు అని. కానీ శివుడు యోగంలో తపస్సులో లీనమైపోయి ఉండేవాడు. ఆ సమయంలో సతీ అగ్నిలోకి ప్రవేశించి తన జీవితం ముగించుకుంది. తరువాత శైలపుత్రి బ్రహ్మచారిణి రూపంలో పునర్జన్మలు తీసుకుంది. చివరికి పార్వతీదేవి రూపంలో మళ్లీ శివుడి జీవితంలోకి ప్రవేశించింది. శివునితో కలిసి పార్వతీదేవి ఒక శక్తివంతమైన కుమారుణ్ణి కనింది. అతడే స్కందుడు. చిన్న వయసులోనే యుద్ధవీరుడైన స్కందుడు తారకాసురుని సంహరించి దేవతలకు శాంతిని కల్పించాడు. అతని తల్లి పార్వతీదేవిని అప్పటి నుంచి స్కందమాత అని ఆరాధించారు. స్కందమాతాదేవి పంచభుజ రూపంలో దర్శనమిస్తారు. ఒక చేతిలో పద్మపుష్పం ఉంటుంది, మరొక చేతిలో తన కుమారుడు స్కందుడిని ధరించి ఉంటుంది. మిగతా చేతులు ఆశీర్వాదం, రక్షణ కోసం విస్తరించి ఉంటాయి. ఆమె వాహనం సింహం. ఆమె ముఖంలో తల్లి కరుణ, కళ్ళల్లో అనురాగం, స్కందుడిని మోసే తన చేతులు దర్శనమిచ్చే ఈ అమ్మవారు మాతృస్వరూపం. స్కందమాత ఆరాధన అనేది కేవలం ఒక దేవిని పూజించడం కాదు, అది ఒక తల్లిని స్మరించడం. తల్లి కేవలం శిశువు కోసం మాత్రమే కాకుండా మొత్తం లోకాల కోసం శక్తిని ప్రసాదిస్తుంది. పురాణాలు ఇలా చెబుతున్నాయి, స్కందమాత తన భక్తులకు అమోఘమైన శాంతి, భద్రత, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. ఆమె కరుణలో చిన్నవాడు, పెద్దవాడు, పాపి, పుణ్యాత్ముడు అనే భేదమే ఉండదు. యోగశాస్త్రం ప్రకారం స్కందమాత విశుద్ధ చక్రానికి ప్రతీక. ఇది మన గొంతు వద్ద ఉన్న చక్రం. విశుద్ధం, శుద్ధమైన సంభాషణ, నిజమైన వాక్కు, స్పష్టమైన వ్యక్తీకరణకు మూలం. ఇది సమతుల్యంతో ఉన్నప్పుడు మన మాటలు ఇతరులపై ప్రేరణ కలిగిస్తాయి. తల్లి తన శిశువుతో మృదువుగా, స్నేహపూర్వకంగా మాట్లాడినట్లు మన వాక్కు కూడా నిర్మలంగా, కరుణతో నిండిపోతుంది. స్కందమాత ఆరాధన ద్వారా లభించే ఫలితాలను చూద్దాం. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధం బలపడుతుంది. భక్తుని హృదయం కరుణతో నిండిపోతుంది. భయం తొలగి ధైర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. స్కందమాత మనకు ఒకటే గుర్తు చేస్తుంది, అది తల్లి ప్రేమ, శాశ్వతమైన శక్తి అని. ఒక తల్లి తన బిడ్డ కోసం ఏదైనా చేస్తుంది. అలాగే స్కందమాత మన కోసం అన్నీ చేస్తుంది. మన జీవితంలో కష్టాలు, యుద్ధాలు వచ్చినప్పటికీ మనను రక్షించే ఒక తల్లి, తన శక్తి ఎల్లప్పుడూ మన వెంట ఉందని ఈ రూపం చెబుతుంది. నవరాత్రి ఐదవ రోజు స్కందమాత ఆరాధన ద్వారా మనం తల్లిదన శక్తిని గుర్తు చేసుకుంటాము. తల్లి అనేది కేవలం ఒక సంబంధం కాదు, అది ఒక శక్తి, ఒక కరుణ, ఒక రక్షణ. ఆమె భక్తుడిని తన సంతానంలో భావిస్తుంది. కాబట్టి ఆమె పాదాల దగ్గర శరణు పొందిన వాడిని ఎవరూ కదిలించలేరు. స్కందమాత అనుగ్రహం కలిగిన భక్తుడు లోకంలోనూ లోకపరంగానూ విజయవంతుడవుతాడు అని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. నవరాత్రి ఆరవ రోజున ఆరాధించబడే అమ్మవారు కాత్యాయని దేవి. ఆమెను శక్తి యొక్క యోధ రూపంగా వర్ణిస్తారు. భక్తులకై కరుణతో నిండిన తల్లి ఆమె. కానీ దుష్టులను కూడా శాసించే ఉగ్రరూపిణి. కాత్యాయని రూపాన్ని తలుచుకుంటే ఒకవైపు తల్లి కరుణ, మరోవైపు శత్రువులను నిర్మూలించే అచంచలమైన ధైర్యం మన కళ్ళ ముందు నిలుస్తాయి. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి, ఆకాశం, పాతాళాన్ని జయించాడు.
అతడి బలానికి ఎదురులేక దేవతలందరూ భయంతో వణికిపోయారు. ఎవరికి అతన్ని జయించే శక్తి లేకపోయింది. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కలిసి తమ తమ తేజస్సులను ఒకచోట సమర్పించారు. ఆ తేజస్సుల కలయికతో ఒక అద్భుతమైన శక్తి పుట్టింది. ఆ శక్తి సూర్యుడిలా ప్రకాశించింది. ఆమెనే కాత్యాయని దేవి. ఆమె జన్మించినప్పుడు ఆమెను మహర్షి కాత్యాయనుడు తన ఆశ్రమంలో ఆరాధించి పూజించాడు. అందుకే ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చింది. దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకు సమర్పించారు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. శివుడు త్రిశూలాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని సమర్పించాడు. వరుణుడు శంఖాన్ని ఇచ్చాడు. వాయువు విల్లు బాణాలను సమర్పించాడు. ఆ మహాశక్తులతో అలంకరించబడి సింహవాహనంపై అమ్మవారు బయలుదేరింది. ఆమె రూపం అద్భుతంగా అందరిని ఆశ్చర్యపరిచింది. మహిషాసురుడు అనేక రూపాలు తీసుకుంటూ యుద్ధం చేశాడు. ఒక్కసారి ఎద్దుగా, ఒక్కసారి సింహంలో, మరొకసారి మహారాక్షసుడిగా మారాడు. చివరికి మహిషాసుర రూపంలో ఉన్నప్పుడు అమ్మవారు తన త్రిశూలాన్ని అతనిపై దూసి అతన్ని సంహరించారు. అందుకే ఆమెను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ యుద్ధం కేవలం రాక్షస సంహారానికి మాత్రమే కాదు, ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై గెలుస్తుందనే నిత్య సత్యానికి నిదర్శనం. కాత్యాయని దేవి రూపం అత్యంత శక్తివంతమైనది. ఆమెకు 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమల పుష్పం, మిగతా 2 చేతులు భక్తులను ఆశీర్వదించే ముద్రలో ఉంటాయి. ఆమె వాహనం సింహం. అది ధైర్యానికి ప్రతీక. ముఖంలో ఉగ్రత ఉండదు. ఆత్మవిశ్వాసం, ధర్మ రక్షణ సంకల్పం మాత్రమే కనిపిస్తుంది. పురాణాల్లో చెప్పబడినట్లుగా కాత్యాయని దేవిని ముఖ్యంగా కన్యలు ఆరాధిస్తారు. స్కంద పురాణం ప్రకారం కాత్యాయని వ్రతాన్ని నిష్ఠగా పాటించిన కన్యలు సద్గుణశీలుడు మంచి భర్తను పొందుతారు. కాబట్టి ఈ అమ్మవారు వివాహ సౌభాగ్య ప్రదాతగా ప్రసిద్ధి చెందారు. అలాగే భక్తులపై ఉన్న అడ్డంకులను తొలగించే శక్తి కూడా ఆమెకే ఉంది. యోగశాస్త్రం ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి ప్రతీక. ఇది కనుబొమ్మల మధ్యలో ఉన్న తృతీయ నేత్రం. ఈ చక్రం మేల్కొన్నప్పుడు మనిషి లోపల జ్ఞానం వెలుగుతుంది. మన ఆత్మ సాక్షాత్కారం దొరుకుతుంది. దూరదృష్టి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కాబట్టి కాత్యాయని దేవి ఆరాధన కేవలం బాహ్య విజయాలకే కాదు, అంతర్గత ఆధ్యాత్మిక విజయానికి కూడా మార్గం చూపుతుంది. ఈ అమ్మవారిని ఆరాధించడానికి అనేక ఫలితాలు లభిస్తాయి. అడ్డంకులు తొలగిపోతాయి. శత్రువులపై విజయం సిద్ధమవుతుంది. వివాహ యోగం కలుగుతుంది. భక్తుడికి ధైర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మికత సాధనలో ఉన్నత స్థితి చేరుకుంటాడు. కాత్యాయని రూపం మనలోని యోధశక్తిని మేల్కొలుపుతుంది. కష్టాలను ఎదుర్కొని వెనక్కి తగ్గకుండా పోరాడే శక్తిని ఇస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కాత్యాయని దేవి మనకు చెబుతున్నది ఒకటే: ధర్మానికి విరోధంగా ఉన్నవాడు ఎంత శక్తివంతుడైనా చివరికి శక్తి ముందు నిలబడలేడు అని. ఆమె మనలోని ధైర్యం, పోరాట స్ఫూర్తి కూడా.